నమస్తే, నేను Chandu. Welcome to M L A Graph. ఓవైపు రాజధాని అమరావతి నిర్మాణ బాధ్యతలు, మరోవైపు తన సొంత నియోజకవర్గం అభివృద్ధి. ఈ రెండింటిని రెండు కళ్ళుగా భావించి అభివృద్ధి పదంలో దూసుకువెళ్తున్నారు ఆ మంత్రి. ప్రస్తుతం ఏపీలో కీలక మంత్రుల్లో ఒకరైన నారాయణ తన నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్నారు. ఒకవైపు సొంత నిధులు, మరోవైపు దాతల సహకారంతో నెల్లూరు నగరంలో వివిధ వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారాయన. ఏడాది కాలంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, అక్కడి ప్రజలు అసలు ఏమనుకుంటున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం. దీనిపై మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి అందిస్తారు.
సో ఈరోజు ఎమ్మెల్యే గ్రాఫ్లో భాగంగా ప్రస్తుతం నేను నెల్లూరు సిటీలో ఉన్నాను. రాష్ట్ర రాజకీయాల్లో నెల్లూరు సిటీకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన ఎందరో నాయకులు నెల్లూరు సిటీ తరపున మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. అందులో ప్రస్తుతం మంత్రిగా ఉన్న నారాయణ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టర్మ్లో కూడా తొలిసారి ఆయన ఎమ్మెల్సీగా పదవి ఇచ్చి మంత్రిగా ఆయనను బాధ్యతలు చేపట్టినటువంటి టీడీపీ ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు నెల్లూరు సిటీలో చేశారు. మరలా రెండు వేల ఇరవై నాలుగు ఆయన నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి ఆయన గెలుపొందిన తర్వాత రెండవసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ప్రస్తుతం నెల్లూరు సిటీలో ఎన్నికలకు ముందు ఎలాంటి వాగ్దానాలు ఇచ్చారు, ఎన్నికల తర్వాత ఆ వాగ్దానాలు మంత్రి నారాయణ నెరవేరుస్తున్నారా లేదా, ఒకవైపు అమరావతి నిర్మాణ బిజీలో ఉన్న నారాయణ నెల్లూరు సిటీలో ఏ మేరకు అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నారు, ఏ మేరకు అభివృద్ధి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నారనే విషయం గురించి క్షుణ్ణంగా గ్రౌండ్ రియాలిటీని కనుక్కునే విధంగా ఈరోజు ఎమ్మెల్యే గ్రాఫ్లో భాగంగా ఎమ్మెల్యే పనితీరు ఏ విధంగా ఈ యొక్క నెల్లూరు సిటీ ప్రజానీకం వద్దకి ప్రైమ్ నైన్ వెళ్ళబోతుంది. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా నాతో రండి.
సో ప్రస్తుతం మనం నెల్లూరు సిటీ నియోజకవర్గం సంబంధించినటువంటి మంత్రి నారాయణ వద్ద ఉన్నాం. ఏదైతే ఎమ్మెల్యే గ్రాఫ్లో భాగంగా ఇప్పటికే సిటీ నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రౌండ్ రియాలిటీని కూడా కనుక్కున్నాం. అయితే ఎన్నికల ముందు ఎలాంటి వాగ్దానాలు ఇచ్చారు, ఎన్నికల తర్వాత నారాయణ గారు ప్రస్తుతం ఎలాంటి అభివృద్ధి చేశారో డైరెక్ట్గా ఆయనతో మనం మాట్లాడదాం. సార్, ముందుగా ఎమ్మెల్యే గ్రాఫ్ భాగంగా ఇప్పటికే గ్రౌండ్ రియాలిటీలో ఉన్నటువంటి పబ్లిక్ వాయిస్ తీసుకున్నాం. మీరు కూడా ఈ అభివృద్ధి ఎంతవరకు జరిగింది, ఏ అభివృద్ధి జరిగింది ఒకసారి చెప్పండి.
అంటే ఎలక్షన్స్కి ముందు యాక్చువల్గా ప్రజలకి కొన్ని ప్రామిస్ చేసామండి నెల్లూరు సిటీకి సంబంధించి. దానికి సంబంధించి వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే ప్రజెంట్ రాష్ట్ర ఖజానా ఖాళీ చేసిపోయింది గత గవర్నమెంట్. దాదాపు పది లక్షల పైగా కోట్ల అప్పు చేసిపోయారు. ఆ అప్పు తీర్చడానికి యాక్చువల్గా ప్రజలు కట్టే ట్యాక్సెస్ యాక్చువల్గా ఆ రూపంలో పోతున్నాయి. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఆయన వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. నేపథ్యంలో ఈరోజు నెల్లూరు సిటీ తీసుకుంటే Underground drainage, drinking water ఈ రెండు ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్లతో తీసుకొచ్చి దాదాపు eighty five to ninety percent అయిపోయిన వర్క్ ఆ బ్యాలెన్స్ ఉండింది. గత ప్రభుత్వం మా మీద కోపంతో వదిలేసింది చేయకుండా. వాటిని యాక్చువల్గా టేకప్ చేసాం, జరుగుతూ ఉన్నాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కూడా కనెక్షన్స్ ఇవ్వమని చెప్పాం, ఆల్రెడీ కనెక్షన్స్ మొదలుపెట్టారు. అంతకుముందు అయితే ఐదు వేల రూపాయలు డిపాజిట్ కట్టాల్సి వచ్చేది, నాన్ రీఫండబుల్. అయితే ఇప్పుడు దాన్ని ఒక రూపాయి చేసాం. ఎందుకంటే దోమలు లేని నగరం చేయటానికి నెల్లూరు సిటీని ఆ రోజు ప్రత్యేకంగా ఆ ప్యాకేజ్ తీసుకురావడం జరిగింది.
నా పేరు రేవతి, నెల్లూరు సిటీ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నెల్లూరులో ఎమ్మెల్యేగా నారాయణ గారు గెలిచాక చాలా అభివృద్ధి పనులు చేస్తున్నాయి. వాటిల్లో ప్రప్రథమంగా తీసుకుంటే పిల్లలకి ఇప్పుడు ఎండాకాలం సెలవులు ఇస్తే ఇళ్లల్లో ఉంటే అదే గలబాలుగా ఉండేది. కానీ ఆయన పార్కుల్ని గబాగబా డెవలప్ చేసేసి లోపల ఆడుకునే ఆట వస్తువులు అయితే ఏమి, ఏ ప్లే గ్రౌండ్ అయితే ఏమి అన్నీ కానీ బాగా చేసి పిల్లలందరూ సంతోషంగా ఉండేటట్టు ఆ నారాయణ గారి అదృష్టమే అది. చలవ గలబా లేకుండా పిల్లలందరూ సంతోషంగా ఆటపాటలతో ఉంటున్నారు.
రైట్, మనం నెల్లూరు నియోజకవర్గానికి సంబంధించి మాట్లాడుకుంటున్నాం. నెల్లూరు నియోజకవర్గాన్ని విషయానికి వస్తే కనుక ఏపీ పాలిటిక్స్లో ఈ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి మనం చూసుకుంటే కూడా ఆ రెండు వేల పద్నాలుగులో టీడీపీ హయాంలో వైసీపీ నుంచి అక్కడ అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. ఆ టైంలో కూడా అనిల్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో అంటే నెల్లూరు సిటీ అంటే నారాయణ గుర్తొస్తారు. అలాంటి ఆ నెల్లూరు నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగులో అనిల్ కుమార్ యాదవ్ గెలిచారు. తిరిగి మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ హవా నడిచింది. ఆ టైంలో కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాంటి ఈ నెల్లూరులో రాష్ట్ర మంత్రివర్గంలో తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి జరిగిన ఎలక్షన్స్లో ఆయనకి మళ్ళీ నారాయణకి చోటు దక్కడం జరిగింది. నారాయణ అంటే ఎవరో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, నారాయణ స్కూల్స్ కాలేజెస్ వాటి అధినేత. ఆయన ఆయన పాపులర్ అయినప్పటికీ కూడా రాజకీయంగా కూడా ఆయన తన మార్క్ని చూపిస్తున్నారు. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చూసుకుంటే నెల్లూరు సిటీలో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో రెండుసార్లుగా ఎమ్మెల్యే గెలిచిన అనిల్ కుమార్ యాదవ్ అక్కడ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదు, ప్రజలు చెప్పినటువంటి సమస్యల్ని పట్టించుకోలేదు. అందుకే ఇప్పుడు అక్కడ ఆయన పోటీ సంబంధించి కూడా రకరకాల విభిన్నటువంటి ఆలోచనల నేపథ్యంలో కూడా నారాయణ టీడీపీ నుంచి ఆయన పోటీ చేయడం జరిగింది. సో రిమార్కబుల్ మంచి యొక్క ఆయన గ్రాఫ్తో కూడా ఆయన గెలిచారు. సో ఓట్లకు సంబంధించి కూడా చూసుకుంటే అయితే అక్కడ ప్రధానంగా ఉన్న సమస్యలు underground drainage, water works, end to end roads. So మనం చూస్తున్నాం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కూడా రోడ్లకు సంబంధించి నీళ్లకు సంబంధించి రకరకాల సమస్యలు ఉన్నాయి. గత ప్రభుత్వం ఏమీ పట్టించుకోలేదు. కానీ యాజ్ యాజ్ ఏ ఎమ్మెల్యేగా నారాయణ మాత్రం వీటి మీద కాన్సన్ట్రేషన్ చేశారు. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వర్షాలు అవి వచ్చినప్పుడు ఆ బ్లాకేజెస్ అవ అవ్వకుండా కూడా అక్కడ డ్రైనేజీ నిర్మాణాలు కావచ్చు, వాటర్ వర్క్స్కి సంబంధించి కావచ్చు, ఎండ్ టు ఎండ్ రోడ్డు నిర్మాణాలు కావచ్చు, ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేశారు. దాదాపు ఇప్పటివరకు చూసుకుంటే ఎనభై ఐదు శాతం ఆ పనులన్నీ కూడా పూర్తయ్యాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కావచ్చు, వాటర్ స్కీములు కావచ్చు, అవన్నీ కూడా దానికి సంబంధించిన వర్క్స్ కంప్లీట్ అయినాయి. స్కీమ్లు అవన్నీ కూడా నిలిపివేయడం జరిగింది. సో ఫర్దర్గా ఇంకా ఆ నియోజకవర్గానికి సంబంధించి మనం చూసుకుంటే కనుక ఈయన యొక్క రాజకీయ ప్రస్థానం రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ బాధ్యతలు మళ్ళీ తీసుకున్నారు, మనం డిస్కస్ చేసాం. అయితే రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రి నారాయణ పొంగూరు నారాయణకి ఎమ్మెల్యేగా చోటు దక్కింది.
మాకు సిటీ నియోజకవర్గంలో మాకు పొంగూరు నారాయణ గారు రావడం చాలా అదృష్టం. నిజంగా ఒక కోహినూర్ డైమండ్ లాంటి వ్యక్తిని మాకు చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్గా ఇచ్చారు. అందుకోసం మేము డెబ్బై నాలుగు వేల మెజార్టీతో పొంగూరు నారాయణ గారిని గెలిపించుకోవడం జరిగింది. గెలిపించుకున్న తర్వాత ఆయన ఏదైతే ఎలక్షన్ ఎలక్షన్స్ క్యాంప్ క్యాంపెయిన్లో ప్రజలకు ఏదైతే చెప్పారో వాటికన్నా కూడా మెరుగ్గా ఇంకా ఎక్కువగా అన్నీ కూడా చేశారు. వాటిలో మీకు ఉదాహరణలు చెప్పాలంటే ఫస్ట్ డే వన్ స్టార్టింగ్ నుంచి కూడా ఎక్కడైతే రోడ్లు డ్యామేజ్ అయినాయో గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వేసిన రోడ్స్, చంద్రబాబు నాయుడు గారి పీరియడ్లో వేసిన రోడ్స్, నారాయణ గారి పీరియడ్లో వేసిన రోడ్స్ని ఎక్కడైతే ఏమైనా డ్యామేజ్ అయినాయో అవన్నీ కూడా ప్యాచ్ వర్క్స్ అన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే ఎల్ఈడి లైట్లు అన్నీ కూడా వైసీపీ ప్రభుత్వంలో పట్టించుకోక ఎక్కడ పడితే ఏ వీధిలో కూడా అన్నీ ఎలక్కుండా ఉంటే అవన్నీ కూడా లైట్స్ కూడా అన్నీ కూడా తెప్పించడం జరిగింది.
ఫర్దర్గా ఆయనకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మనం చూద్దాం. ఏపీ పాలిటిక్స్లో నెల్లూరు సిటీ నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన అనేక మంది రాష్ట్ర మంత్రులుగా పనిచేశారు, ప్రస్తుతం పనిచేస్తూ కూడా ఉన్నారు. అది పాలిటిక్స్ అయినా మరొకటైనా కూడా నెల్లూరు సిటీలో సక్సెస్ అయితే రాష్ట్రం మొత్తం సక్సెస్ అయినట్లే అని ప్రచారం కూడా ఉంటుంది. అందుకే నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని ప్రత్యేకంగా చూస్తారు రాష్ట్ర నేతలు. ఇక ప్రస్తుతం ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కొనసాగుతున్నారు. రెండు వేల పద్నాలుగులో ఎన్నికల్లో వైసీపీ నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా అనిల్ కుమార్ యాదవ్ గెలుపొందడం జరిగింది. అయితే అప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దీంతో రాష్ట్ర మంత్రివర్గంలో నెల్లూరు సిటీకి చెందిన నారాయణ విద్యా సంస్థల అధినేత నారాయణకు చోటు దక్కడం జరిగింది. దీంతో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించారు ఆయన. మరి underground drainage, water works, end to end roads నిర్మాణాలు కావచ్చు, చకచకా జరిగిపోయాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైసీపీ అధికారంలోకి రాగానే దాదాపు ఎనభై ఐదు శాతం పూర్తయిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, వాటర్ స్కీమ్లన్నింటినీ కూడా ఆపేశారు. ఎందుకంటే నిర్మాణాలు చేపట్టేది టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి నేతలైతే, టీడీపీ ప్రభుత్వం అయితే, కూటమి ప్రభుత్వం అయితే ముఖ్యంగా నిర్మాణాల్ని ఆపివేసింది. అంటే సంక్షేమ పథకాల్ని మాత్రమే కాన్సన్ట్రేషన్ చేసి అభివృద్ధిని మాత్రం ఆపేసింది వైఎస్ఆర్సీపీ అనేది ప్రజలు గట్టిగా నమ్మడంతో కూడా మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ ప్రభుత్వం కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారు. సో రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ నుంచి గెలిచి రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అప్పటి నుంచి కూడా వైసీపీ ప్రభుత్వంలో పరిస్థితులు అందరం కూడా చూసాం. అయితే ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుపొంది మరోసారి రాష్ట్ర మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు నారాయణ. సో మరి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధులు చేస్తున్నారో ఆయన మాటల్లోనే విందాం. సో పొంగూరు నారాయణతో మాట్లాడి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
డెబ్బై వేల పైచీలిక మీకు నెల్లూరు ప్రజలు ఎప్పుడు లేని విధంగా చరిత్రలో నెల్లూరు సిటీలో ఇదే అత్యధికం. అయితే ప్రధానంగా ఇటీవల కాలంలో మనం చూస్తే రైల్వేకి సంబంధించినటువంటి అండర్ పాసులు రావడంతో అక్కడ కొంతమంది లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. ప్రతిపక్షాలు కూడా దాని మీద రాద్ధాంతం చేసి దాన్ని ఏమంటారు? ప్రజలకు ఎలాంటి సూచనలు ఇవ్వబోతున్నారు?
అంటే ఒకటండి, జనరల్గా ఏంటంటే రెండు వేల పదమూడులో వచ్చిన యాక్ట్ ప్రకారం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇప్పుడు అండర్ పాస్ వచ్చిందనుకోండి, అది వేల మందికి లక్షల మందికి బెనిఫిట్ అవుతుంది ట్రాఫిక్ విషయంలో. అక్కడ సఫర్ అయ్యేది వెరీ ఫ్యూ పీపుల్. అయితే వాళ్ళకి టీడీఆర్ బాండ్లు ఇస్తున్నాం, వాళ్ళు నష్టపోకుండా వాళ్ళకి మున్సిపాలిటీలు అయితే టీడీఆర్ బాండ్లు ఇస్తున్నాం. అందువల్ల ప్రతి ఒక్కరూ మాస్ పబ్లిక్ ఉపయోగపడేటప్పుడు కొందరు తప్పకుండా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులను తగ్గించడానికి టీడీఆర్ బాండ్ ఫోర్ టైమ్స్ ఇస్తున్నాం. అంతకుముందు వన్ is to one ఇచ్చేవాళ్ళు, దాన్ని వన్ is to two చేసాం. తర్వాత రిక్వెస్ట్ చేశారు, సార్ మేము ప్రజల కోసం మా స్థలాన్ని కొంత త్యాగం చేస్తున్నాం, అది అడుగు కావచ్చు, రెండు అడుగులు కావచ్చు, పది అడుగులు కావచ్చు, త్యాగం చేస్తున్నారు కాబట్టి one is to four ratio ఇస్తే మాకు దానివల్ల బెనిఫిట్ అవుతుందంటే ఈరోజు రాష్ట్రంలో వన్ is to four రేషియోలో ఈరోజు టీడీఆర్ బాండ్లు ఇస్తూ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఇబ్బంది అనేది ఉంటుంది ఎవరికైనా ఇల్లు కట్టుకున్న తర్వాత నా పది అడుగులు పోద్దంటే సఫరింగ్ ఉంటుంది. ఆ సఫరింగ్ని మినిమైజ్ చేయడం జరిగింది.
ఇక ఈ నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే కూడా ఇప్పుడున్నటువంటి దాదాపు సంవత్సరంన్నర దగ్గర దగ్గర పడ్డాం, పద్నాలుగు నెలల పదిహేను నెలల టైం గడిచిపోయింది. ఈ టైంలో మనం చూసుకుంటే కనుక ఈ ఏడాదిన్నర కాలంలో నెల్లూరు సిటీలో అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, విఆర్ హై స్కూల్, జూనియర్ కాలేజీల అభివృద్ధి, ఇక ఆయన చదువుకున్నటువంటి స్కూళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అవన్నీ కూడా ఆయన అక్కడే చదువుకున్నాను, ఇక్కడ నుంచి చాలామంది గొప్ప గొప్ప వాళ్ళయ్యారని చెప్పారు. మరి అలాంటి హై స్కూల్ నిర్మాణాలు కావచ్చు, జూనియర్ కాలేజీల అభివృద్ధికి సంబంధించి కావచ్చు, ఆయన ఆ పనులన్నీ కూడా చూసుకున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రెండు వేల మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్య అందిస్తున్నారు. చ అంటే మనం ఫ్యాక్ట్స్ మాట్లాడుకోవాలి. నారాయణ కాలేజెస్ పెట్టారు, పేదవాళ్ళని పక్కన పెట్టేశారు, విద్యకు సంబంధించి పట్టించుకోవట్లేదు అన్నటువంటి విమర్శలు అవన్నీ వస్తున్నప్పటికీ కూడా ముఖ్యంగా మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల మంది ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఉచితంగా కూడా ఆయన విద్య అందిస్తున్నాం అంది అందివ్వడం జరుగుతుందన్నమాట. సో ఇంకొంచెం ఫర్దర్గా మనం డిస్కస్ చేద్దాం ఎమ్మెల్యేకి సంబంధించి. ఈ నేను చెప్పినట్టుగా ఏడాదిన్నర కాలంలో నెల్లూరు సిటీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. అంటే వైసీపీ హయాంలో ఆగిపోయినటువంటి పనులన్నింటి మీద మళ్ళీ తిరిగి ఫోకస్ చేసి అభివృద్ధి దిశగా కూడా ఆయన ముందుకు తీసుకువెళ్తున్నారు మనం చెప్పొచ్చు. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాల అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు. సో ఇక ఎక్కడికక్కడ కూడా అభివృద్ధి ఆయన నియోజకవర్గంలో ఎక్కువ ఫోకస్ చేశారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్థానికులకు ఇంటి పట్టాలను ఇప్పించారనమాట. ఈ మధ్య కాలంలో మనం చూస్తే కనుక ప్రజలు ఎక్కువగా ఉండడానికి ఇల్లు ఉంటే చాలు, అభివృద్ధి జరుగుతూ ఉంది, క్యాపిటల్లో మనకంటూ ఉండడానికి ఒక ఇల్లు ఉంటే చాలు అని వెయిట్ చేస్తున్న నేపథ్యంలో కూడా గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇళ్ల పట్టాలు ఇచ్చి అదంతా ఆ స్కామ్లు అవన్నీ కూడా మనం చూసాం. కానీ ముఖ్యంగా ఆ స్కామ్ నుంచి కూడా అక్కడ ఉన్న ప్రజలు బయట పడేయడం జరిగింది. ఎవరికైతే నిజంగా అక్కడ ఇల్లు అవసరం ఉందో వాటికి సంబంధించి కూడా ఆ ఇంటి పట్టాలను నారాయణ ఇప్పించడం జరిగింది. నెల్లూరు కార్పొరేషన్పై ఎక్కువగా ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఆ డీటెయిల్స్ మనం చూద్దాం. ముఖ్యంగా యాభై నాలుగు డివిజన్లలో చెత్తా చెదరాలను తొలగించారు. ముఖ్యంగా ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి అంటే ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అనేవి ముందు ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఉంటే ఆ ప్లేస్ అనేది త్వరగా డెవలప్ అవుతుందని ఆయన నమ్మారు. సో అండర్ గ్రౌండ్ డ్రైనేజీల విషయం కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇవన్నీ బాగుంటే ఆటోమేటిక్గా క్యాపిటల్ క్యాపిటల్ రీజన్ అంతా కూడా డెవలప్ అవుతుందని ఆయన నమ్మారు. సో ఈ నేపథ్యంలో నెల్లూరు సిటీలో ముఖ్యంగా అభివృద్ధి ఇక్కడ నుంచే మనం చేసి చూపిద్దాం అనే ఉద్దేశంతో యాభై నాలుగు డివిజన్లలో చెత్త చెదారాలని ఆయన తొలగించేటువంటి కార్యక్రమాన్ని చేశారు. దానికి సంబంధించి కూడా మనం డిస్కస్ చేద్దాం, దాని గురించి మనం మాట్లాడదాం. నెల్లూరు నగరంలో జనార్దన్ రెడ్డి కాలనీ, భగత్ సింగ్ కాలనీ దశాబ్దాలుగా నివాసం ఉంటున్నటువంటి స్థానికులు అక్కడ ఇంటి పట్టాలను ఇప్పించడం జరిగింది. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండడంతో నెల్లూరు కార్పొరేషన్పై ప్రత్యేక దృష్టి పెట్టారు పొంగూరు నారాయణ. కార్పొరేషన్ పరిధిలో నేను చెప్పినట్టు యాభై నాలుగు డివిజన్లలో చెత్తా చెదరాల తొలగింపు కోసం అధునాతన ప్రత్యేక వాహనాలు కూడా నెల్లూరుకు తీసుకురావడం జరిగింది. మరి అక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అభివృద్ధి పనులపై ఆ పబ్లిక్ ఏమనుకుంటున్నారో వారి మాటల్లోనే విందాం. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అందిస్తారు.
మొత్తానికి మంత్రి నారాయణ అమరావతి నిర్మాణ బిజీగా ఉన్నప్పటికీ కూడా నెల్లూరు సిటీ నియోజకవర్గంపై ఆయన ఒక కన్నేశారు. ఇక్కడ అభివృద్ధి పదంలో అనేక కార్యక్రమాలను ఎప్పటికెప్పుడు కూడా పర్యవేక్షిస్తున్నారు. ఒకవైపు అండర్ డ్రైనేజ్, అదేవిధంగా రోడ్ వర్క్ సంబంధించి, అదేవిధంగా పూడికి తీత వ్యవహారాలు అయ్యుండొచ్చు, మరోవైపు అధునాతన సాంకేతిక పరిజ్ఞానాలతో కూడినటువంటి అన్ని వసతులు కూడినటువంటి నెల్లూరు సిటీ నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో కూడా ఇటు సిటీ నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలనే ఒక ప్రయత్నం నారాయణ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు.
రైట్, ఇక ఫర్దర్గా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి సంబంధించి చూసుకుంటే కనుక కార్యకర్తల సంక్షేమం కోసం ఒక ప్రత్యేక ప్రణాళికను వేశారు. కేవలం ప్రజా సమస్యలు మాత్రమే కాదు, పార్టీ కోసం కష్టపడుతున్నటువంటి కార్యకర్తల సంక్షేమం కోసం కూడా ఆయన ఒక ప్రణాళికను ఏర్పాటు చేశారు. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వంలో ఆ ముఖ్యమంత్రి ఏం చెప్తే అదే జరిగింది. ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా వాళ్ళ గ్రాఫ్ని పెంచుకోమన్నప్పటికీ కూడా వాళ్ళు ఆ సమ ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వాళ్ళు దూరంగా ఉన్నారనేటువంటి విమర్శల నేపథ్యంలో గత ప్రభుత్వం కార్యకర్తల్ని పక్కన పెట్టింది. సో అలాంటి మిస్టేక్ ఈ కూటమి ప్రభుత్వంలో జరగకూడదు అనేటువంటి ఉద్దేశంతో కూడా ముఖ్యంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో కార్యకర్తల సంక్షేమం కోసం కూడా, పార్టీ కోసం కష్టపడేటువంటి కార్యకర్తల సంక్షేమం కోసం నారాయణ ఒక ప్రత్యేక ప్రణాళికల్ని రూపొందించారు. దానికి సంబంధించి మనం చూద్దాం. కార్యకర్తల సంక్షేమ నిధి కోసం కూడా ఆయన ఒక ట్రస్ట్ని కూడా ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఏడాదికి పది కోట్ల రూపాయలను డిపాజిట్ అయ్యే విధంగా కూడా ఆ ఏర్పాట్లన్నీ జరిగినాయి. దానికి సంబంధించి మనం చూద్దాం.
నారాయణ సార్ గురించి చెప్పుకుంటా పోవాలంటే ఆయన ఏదైతే ఎలక్షన్ ముందో కార్యకర్తలకి భరోసా ఇచ్చారో నాకు తెలిసి ఏ ఊరు ఇలా ఇప్పుడు దాకా కార్యకర్తకి భరోసా ఒకటే, నారాయణ సార్ ఒకటే. ఎందుకంటే కార్యకర్తని మర్చిపోవట్లే నారాయణ సార్. నేను గత పది సంవ ఒక సంవత్సరం నుంచి ఆయన ప్రయాణం చేస్తూ ఉంటే ఆయనతో కలిసి ఒక్క సంవత్సరంలో కార్యకర్తని ఏ విధంగా ఆదుకోవాలా, ప్రతి కార్యకర్తని ఒకరికని కాదు ప్రతి ఒక్కరిని ఒక కాంట్రాక్ట్ వైజ్గా చేసుకుంటా రావాలా, ఏదంటే వాళ్ళకి డబ్బులు ఆర్థికంగా సాయం చేయాలా, వాళ్ళకి ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఏదైనా పెళ్ళిళ్ళు వాళ్ళ పిల్లకాయలు కానీ వాళ్ళకి కానీ ఏదైనా పెళ్ళిళ్ళు ఉంటే వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం. అదేవిధంగా ఏదైతే నిరుపేదలు ఉన్నారో వ్యాపారవేత్తలు, చిరు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తోపుడు బండ్లు నాకు తెలిసి నెల్లూరు సిటీలో చాలా ఇచ్చారు తోపుడు బండ్లు. ఎక్కడ చూసినా నారాయణ సార్ తోపుడు బండ్లే. ఎందుకంటే అలాంటి ఎన్నో మంచి పనులు చేసుకుంటూ అదేవిధంగా ఏదైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి ట్రై సైకిల్స్ అన్నమాట. అంటే ఇలాంటి పనులు చెప్పుకుంటా పోతున్న నారాయణ సార్ గురించి నెల్లూరు సిటీలో చాలా ఎక్కువ ఉన్నాయి.
సో దాదాపు ఆ ట్రస్ట్ నుంచి ఆ కార్యకర్తల కోసం మనం ఎంత వస్తుంది అనేది కనుక డిస్కస్ చేసుకుంటే కనుక దాదాపు రెండు కోట్లకు పైగానే ట్రస్ట్ ద్వారా సహాయ కార్యక్రమాలు చేపట్టే విధంగా కూడా వాళ్ళు అడుగులు ముందుకు వేస్తున్నారు. మహిళా సాధికారత కింద కూడా నగరంలో రెండు క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం ఫ్రీ బస్ అనేది వచ్చింది. సో మహిళలకు ఆర్థికంగా స్ట్రెంథెన్ చేయడానికి కూటమి ప్రభుత్వం ఆ పథకాన్ని తీసుకొచ్చింది సూపర్ సిక్స్ హామీలో భాగంగా. మరి ఆ మహిళా సాధికారత అనేది ఆ నెల్లూరు సిటీలో కూడా చేసి చూపించాలనే ఉద్దేశంతో కూడా ఆ నగరంలో రెండు క్యాంటీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇంకా దీనికి సంబంధించి కొంచెం డీటెయిల్గా మనం చూద్దాం. ఇదంతా ఒకటైతే కార్యకర్తల సంక్షేమం కోసం ప్రత్యేక ప్రణాళిక తీసుకొచ్చారు నారాయణ. తమ కుటుంబం మొత్తం కూడా కలిసి కార్యకర్త సంక్షేమ నిధి కోసం ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేశారు పొంగూరు కుటుంబ సభ్యులు. అందులో ఏడాదికి పది కోట్ల రూపాయలు డిపాజిట్ చేస్తారు. ఆ ట్రస్ట్ ద్వారా తన నియోజకవర్గ పరిధిలో కార్యకర్తలకు ఎలాంటి కష్టం వచ్చినా సరే, వారి కుటుంబంలో శుభ అశుభ కార్యక్రమాలు జరిగినా సరే, ఆ అనారోగ్యానికి ఎవరైనా లోనైనా సరే వారికి ఆర్థికంగా సాయం అందిస్తారనమాట ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి. దీనిలో నేను చెప్పినట్టు ఏడాదికి పది కోట్లు అందులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. దాని నుంచి సహాయ కార్యక్రమాలు ఆ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కార్యకర్తలకి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఆ ట్రస్ట్ నుంచి వాళ్ళకి వెళ్తాయన్నమాట సహాయం. సో ఇలాంటి ఐడియాలన్నీ కూడా ఆయన చేపట్టారు. ఇప్పటికే అనేక మంది కార్యకర్తలకు రెండు కోట్ల రూపాయల వరకు పైగానే ట్రస్ట్ ద్వారా సహాయం అందజేశారు. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే తనను నమ్ముకున్న కార్యకర్తలు ఆనందంగా ఉండాలని సంకల్పంతో తన కుటుంబం మొత్తం కూడా కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేసిందని మంత్రి నారాయణ స్వయంగా చెప్పారు. అలాగే ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో మహిళలు స్వయం శక్తితో ఎదగాలని మహిళా సాధికారత కింద నగరంలో రెండు క్యాంటీన్లు ఏర్పాటు చేశారు నారాయణ.
నారాయణ సార్ చేసిన అభివృద్ధి చాలా ఉంది సార్. ఏంటంటే కార్యకర్తలకి ఆయన స్వయం నిధి నుంచి సంవత్సరానికి పది కోట్ల చొప్పున యాభై కోట్లు మాకు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరు ఏ పేదవాడు ఏ ఒక చదువు అన్నా, ఒక స్కూల్లోకి ఒక చదువు కానీ, ఒక పెళ్ళి కానీ, ఒక చావు కానీ, ఏదైనాప్పటికి కానీ మా నెల్లూరు సిటీలో ఏమి జరిగినా సరే మా నారాయణ సారు స్వయం నిధి కింద కొంచెం అమౌంట్ వెళ్తుంది. ప్లస్ వచ్చి రోడ్లు లేవు అప్పుడు, ఇప్పుడు రోడ్లు, డ్రైనేజీలు, అండర్ డ్రైనేజీలు ఏంటంటే దోమల వల్ల జనాలు ఇబ్బంది పడుతున్నారు, డెంగ్యూ జ్వరాలు ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ఇవన్నీ రాకుండా ఉండాలనేసి అండర్ డ్రైనేజ్ చేస్తున్నారు. ప్రతి మహిళని ఇక్కడ మహిళ ప్రతి మహిళని కూడా ఒక చిన్న స్థాయి మహిళకు కూడా ఒక ఏదో ఒక చిన్న అభివృద్ధి పదం ఇచ్చి ఏదో ఒక రూపాయి డబ్బులు ఇచ్చి ఆయన ఆయన సొంత నిధులతో వాళ్ళని ఎదిగించాలనే ఒక థాట్లో ఒక చిన్న కార్యక్రమం మున్సిపాలిటీలో కూడా మాకు, అది నేనే పొందుతున్నానండి, మాకు ఇచ్చున్నారు. అంటే ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి పేద మహిళ ముందుకు వెళ్ళాలనే ఇదిగా స్కూళ్ళు కానీ, డ్రైన్స్ కానీ, రోడ్లు కానీ, మా మంచినీళ్ళ కుళాయిలు కానీ, ఎక్కడ పార్క్స్ కానీ ప్రతి ఒక్కటి డెవలప్ చేస్తున్నాడు. అన్ని మున్సిపాలిటీ స్కూళ్ళు కూడా డెవలప్ చేస్తున్నారు. ప్రతిదీ మా నారాయణ సార్ సంవత్సరమే సంవత్సరంలో ఇంత డెవలప్ చేశారంటే నెక్స్ట్ ఇంకా మీరు ఏం కలలు కానొద్దు, ఇక్కడ వైసీపీ అనే జెండానే రాదు, మా నారాయణ సార్నే గెలిపించుకుంటాం, మేము అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తాం.
సో ఇంకా ఫర్దర్గా ఆయన చేసినటువంటి కార్యక్రమాలకు సంబంధించి మనం చూద్దాం. ముఖ్యంగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో చిరు వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా మనం చూడొచ్చు, ఎండైనా వానైనా ఏదొచ్చినా కూడా ఆ వ్యాపారం చేసేవాళ్ళు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. సో అలాంటి వాళ్ళు ఒక చోట వాళ్ళు ఏమైనా అమ్ముకుంటుంటే పోలీస్ అధికారులు వాళ్ళు వచ్చి ఇక్కడ పర్మిషన్ లేవు తీసేయండి అది ఇది అంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా తోపుడు బండ్లు వాళ్ళకి భరోసాగా ఉంటుందని తోపుడు బండ్లు అవి కూడా మంత్రి నారాయణ అందజేయడం జరిగింది. అల్లిపురం డంపింగ్ యార్డ్ వద్ద శుద్ధి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. రోగాలు వాటిని సంబంధించి కూడా వరదలు అవి వచ్చినప్పుడు ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, చెత్తా చెదారం వాటిని తొలగించడం, ముఖ్యంగా అక్కడ డంపింగ్ యార్డ్ల వద్ద శుద్ధి కార్యక్రమాన్ని అది పీల్చి చాలామంది అనారోగ్యాలకు గురవుతున్న నేపథ్యంలో కూడా అక్కడ క్లీనింగ్ ప్రాసెస్ కానీ అదంతా చేపట్టారు. ముఖ్యంగా మనం మెయిన్గా చెప్పుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అమరావతి అభివృద్ధిలో, క్యాపిటల్ రీజియన్ అభివృద్ధిలో కూడా నారాయణ ఒక కీలక పాత్ర పోషిస్తున్నారని మనం చెప్పకనే చెప్పాలి ఖచ్చితంగా. సో ఇంకా ఫర్దర్గా చూస్తే కనుక ఈ పాయింట్స్ అన్నింటినీ మరొకసారి డీటెయిల్గా చూద్దాం. అక్కడ వ్యాపారాలు చేసుకునే స్థానికులకు తోపుడు బండ్లు ఉచితంగా అందజేస్తున్నారు. నగర వ్యాప్తంగా సేకరిస్తున్న చెత్త నుంచి సంపద సృష్టించాలనే నినాదంతో కూడా అల్లిపురం డంపింగ్ యార్డ్ వద్ద ఒక శుద్ధి కర్మాగారాన్ని ఏర్పాటు చేశారు. So best out of waste అనమాట. దీంతో పాటు నగరంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు విస్తృతంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా రాష్ట్ర మంత్రివర్గంలోని కీలక మంత్రుల్లో నారాయణ కూడా ఒకరు. సో అందుకని అమరావతి రాజధాని నిర్మాణంలో నారాయణది కీలక పాత్రని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో అటు అమరావతి, ఇటు నెల్లూరు సిటీ నియోజకవర్గాన్ని రెండు కళ్ళుగా భావించి ఆ సిటీ నియోజకవర్గానికి సంబంధించి సమయం దొరికినప్పుడల్లా అధికారులు, కార్యకర్తలతో విడివిడిగా సమా సమావేశాలు పెట్టుకుని పలు అభివృద్ధి కార్యక్రమాలను విస్తృతంగా చేయిస్తున్నారు. ఎక్కడ పొలిటికల్ అజెండాతో ముందుకెళ్లకుండా నగర అభివృద్ధి ప్రధాన అజెండాగా వెళ్తామని కూడా నారాయణ చెప్తున్నారు. మొత్తానికి నెల్లూరు సిటీలో అభివృద్ధి పరుగులు పెడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలన్నిటి మీద కూడా ఆయన ఫోకస్ చేస్తున్నారు.
నా పేరు నూర్జహాను, పూలు అమ్ముకొని జీవిస్తుంటాను. నారాయణ సారే నాకు బండి ఇచ్చాడు, ఎన్నో చేశాడు. హాస్పిటల్కి కూడా నారాయణ సార్ హాస్పిటల్కే చూపించుకుంటాను. హార్ట్ అటాక్ అయినా కానీ ఆడే చూపించుకున్నాను. నారాయణ సారే మాకు బండి ఇచ్చాడు, ఎంతో సంతోషం. మళ్ళా మళ్ళా కూడా సారే రావాలని కోరుకుంటున్నాం.
గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల నుంచి వైసీపీ పరిపాలించింది. కనీసం ఏ రోజు కూడా కనీసం ఇక్కడ ఉండే అండర్ డ్రైనేజ్ కలవట్టు కూడా వేసి పాపాను పోలేదు. పద్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మా నారాయణ సారు చేసిన అభివృద్ధి కాలువలు అయితే కానీ, రోడ్లు అయితే కానీ, ఈ ట్యాంకీ కనిపిస్తున్న ట్యాంక్ అయితే కానీ ఈ పరిసర ప్రాంతాల్లో మొత్తం అభివృద్ధి చేశారు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో డెబ్బై మూడు వేల ఓట్ల మెజారిటీతో గెలిచిన మా నారాయణ సారు వెంకటేశ్వరంలో షాదీ మంజిల్ అయితేమి, టిడ్కో అపార్ట్మెంట్లు అయితేమి, పార్కులు అయితేమి మళ్ళీ యథాప్రకారంగా అభివృద్ధి అభివృద్ధిగా నడిపిస్తున్న మా నారాయణ సారికి ధన్యవాదాలు. మళ్ళీ మళ్ళీ మా నారాయణ సారే గెలవాలని కోరుకుంటున్నాం.
సో మనం ఫర్దర్గా చూస్తే కనుక ఇదంతా కూడా మనం చెప్పుకున్నాం. అసలు ఈ నియోజకవర్గంలో నారాయణకు సంబంధించి ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు, అక్కడ ప్రజాభిప్రాయాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. ఎమ్మెల్యే నారాయణ గురించి ప్రజాభిప్రాయం ఎలా ఉందో మా ప్రతినిధి మరిన్ని వివరాలు అందిస్తారు.
ఇటు సిటీ నియోజకవర్గ ప్రజలకు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలనే ఒక ప్రయత్నం నారాయణ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మరోవైపు సిటీలో ఉన్నటువంటి కార్యకర్తలకు సంక్షేమ నిధి సహాయ సహకారాలు కూడా ఆయన వంతు కృషి చేస్తున్న పరిస్థితిలో ఇక్కడ కార్యకర్తలంతా కూడా ఆనందదాయకంగా ముందుకు నడుస్తున్నారని చెప్పి వాళ్ళ మాటల్లోనే మనం విన్నాం.
సో ఎమ్మెల్యే నారాయణ గురించి ప్రజాభిప్రాయం ఎలా ఉందో చూసాం కదా. ప్రజా సమస్యలపై స్పందిస్తూ ఉంటారని స్థానికుల అభిప్రాయాలు సానుకూలంగా వచ్చాయి. మరి గత వైసీపీ పాలనలో సిటీలో పలు సమస్యలు ఉండేవని స్థానికులు చెప్తున్నారు. నారాయణ నియోజకవర్గంలో ఏం చేశారో మా ప్రతినిధి నరేష్ మరింత సమాచారాన్ని అందిస్తారు.
మరి నారాయణ ప్రస్తుతం ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు నుంచి నా ఐదు సంవత్సరాల కాలంలో ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పటికెప్పుడు కూడా కార్యకర్తలకు చెప్తూ ముందుకు వెళ్తూ ఆయన ఒక సక్సెస్ రేట్ అయితే అందుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. ఇది నెల్లూరు సిటీ నియోజకవర్గంపై తాజా అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్, నెల్లూరు సిటీ నుంచి.
సో చూశారు కదా, ఇది వాల్టీ MLA Graph. మరో ఎమ్మెల్యే గ్రాఫ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.